అదేవిధంగా మిత్రులు, పెద్దలు, సోదర సహోదరిమణులు అందరికీ సలాములు. రెండే విషయాలు ప్రస్తావించి సంబంధిత విషయాలు, అదే నా జోహార్లు thanks అనండి. నిన్నగాక మొన్న హైదరాబాద్ కల్ నై, హైదరాబాద్ కల్ అంటే ఏదో నెల జరిగి ఉంటుంది అది. నిన్నగాక మొన్న లక్నోలో మన హోంమంత్రి గారు ఒక ప్రెస్ మీట్లో ఏమంటారంటే, గత పదకొండు ఏళ్ల మోదీ పాలనలో దేశానికి, భారతదేశానికి సురక్షితము కల్పించబడింది పదకొండు ఏండ్లలో అంటారు. ఇక వచ్చే ఇంకా మూడేండ్లు మూడున్నర ఏళ్లలో ఇంకేమేమి ఇస్తారు? ఇప్పుడైతే కగారు పెట్టుకున్నారు. కగారుకు తుది దినము వచ్చే సంవత్సరము మార్చ్ నెల. మహాశయులారా, మీ ద్వారా ఒక ప్రశ్న, ఒక విన్నపము సుప్రీంకోర్టు న్యాయస్థానానికి నేను చేస్తున్నాను మీ అందరి తరఫున. అది ఏంటిదంటే, ఇందాక వక్తలు చాలా మంది ఇంక్లూడింగ్ జస్టిస్ గారు, భారత రాజ్యాంగము ఎవరి ప్రాణాన్ని తీసుకునేటటువంటి హక్కు ఇవ్వదు అన్నారు. మరి మన హోంమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని మరీ మరీ పదే పదే ప్రతిరోజు నిద్రలో లేచి నేను కూడా అదే చెప్తాడు. ఇక ఇక్కడ చూసుకోండి మీరు, ఇప్పుడు వస్తుంది March two thousand twenty six, అంతం చేస్తామంత కగార్ అంటాడు. అంటే సువోమోటుగా మీరే తీసుకొని కొంచెం అడగండి, ఓ సుప్రీంకోర్టు మహాశయులారా, న్యాయవాదులారా అనే ఒక ప్రశ్న, ఒక సజెషన్ ఇక్కడ నుంచి. రెండో విషయము, ఇతను అన్నారు కదా గత పదకొండు ఏండ్లలో భారతదేశానికి రక్షణ కల్పించారని. రెండే విషయాలు ప్రస్తావిస్తాను. ఒకటి, మన పొరుగు దేశమైనటువంటి చైనా అనేక వేల కిలోమీటర్ల భారత భూభాగాన్ని ఆక్రమించుకొని ఉన్నది. ఈ పదకొండు ఏండ్లలో ఒక్క ఇంచ్ అనే తీసుకుంటీరా మీరు? రిటర్న్ బ్యాక్ తీసుకుంటీరా? పదకొండు ఏళ్ళలో తెచ్చిపెట్టింది ఏంటిది? ఆ తర్వాత మీరు చేసింది ఏంటి? ఘనకార్యాల్లో పెద్ద లిస్ట్ ఉంది, అది సమయం లేదు. మా పోలీస్ మిత్రులు కూడా చూస్తున్నారు, ఏ సార్ టైం అయిపోయిందని చూస్తున్నారు, ఫినిష్ చేస్తాను నేను. అయితే ఆ పెద్ద లిస్ట్లో రెండే విషయాలు మీరు ఇచ్చింది ఈ దేశానికి ఏంటిదంటే, మీరు వచ్చిన తర్వాత అసహనం ఇచ్చారు మీరు.
సహించేటటువంటి ఏ ఒక ప్రవృత్తి భారతీయుల్లో ఉండింది. ఒకరికొకరు ఓర్పు, ఒకరికి చూసి కోపం కాదు, శత్రుత్వం కాదు, మిత్రుత్వము, మానవత్వము, ఆలోచన అది పోయింది. ఇప్పుడు శత్రుత్వాన్ని నింపేశారు మీరు, ఆ పని చేశారు మీరు. ఈ భారతదేశంలో విడదీసి పాలించు అనేటటువంటి వాడేదో చేసిపోయిండు తెల్లోడు, కానీ మీరు దాన్ని ఉపయోగిస్తున్నారు. అందరినీ ఎస్టీలను విడదీస్తారు, ఎస్సీస్ను విడదీస్తారు. ఎప్పుడూ ముస్లిం హిందూ, హిందూ ముస్లిం, మందిర్ మస్జిద్ అంటారు. ఇవి ఏంటి ఏంటి దీన్ని చేశారు. కాబట్టి మీరేం చేశారు? వచ్చి కల్మషాలను నింపేశారు, ద్వేషాలను నింపేశారు. మానుకోండి మోదీ గారు, షా గారు. చాలా సంతోషం. పెద్దలు, అనేక సంఘాలు, వామపక్ష మరియు ప్రతిపక్షము మరియు పార్టీ ఇన్ పవర్ అందరూ ఈ సభలో శాంతి చర్చల కమిటీ ఇచ్చినటువంటి నినాదంలో పాల్గొన్నందుకు వారికి అందరికీ, మరి మీరు తెలంగాణ ముఖ్యంగా వాడ వాడ నుండి, ప్రతి కార్నర్ నుండి, ప్రతి గ్రామం నుండి, ప్రతి జిల్లా నుండి రిప్రజెంట్ చేసినందుకు మా సహోదరిమణులకు, ముఖ్యంగా సహోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి కనీసము ఈనాటి ఇంత గొప్ప ఈ బహిరంగ సభ మహాధర్నా యొక్క వాణిని మోదీ గారు, షా గారు వింటారు, మరి అతి త్వరలో తమను కూడా స్పందిస్తారని ఆశిస్తున్నాం. గత నాలుగు నెలల నుంచి ఇటు మావోయిస్టులు అయితే ఆశి సారీ స్పందించారు, అదేవిధంగా సమాజం స్పందించింది, ప్రజలు స్పందించారు. అందరి హృదయాల్లో ఉంది మనం చర్చకు రావాలి, శాంతి నెలకొల్పాలి, అప్పుడే ట్వంటీ ఫస్ట్ ఏమంటారు సెంచరీలో మనం లీడర్గా ఎదుగుతాము అనేటటువంటి అందరికీ ఒక కాన్ఫిడెన్స్ ఉంది. చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై మూల్ మానవ్.